అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈ పెద్ద ఆయన పారాయణాన్ని ఎంత బాగా అందరికీ చెప్తున్నాడు.
పులి బాసట లేరు ఎవరు. నువ్వేం చెప్పేది బాగానే ఉంది ఆ బృహన్నల. అయితే ఇక్కడ బాసట అంటే మనకి ఎవరన్నా సహాయాలు ఉండాలా? నువ్వు పేరు మొగము, నువ్వు యుద్ధం చేయలేవు, రథమేం బాగానే తోలుతాండవు కానీ నువ్వు యుద్ధం చేయలేవు, నాకు వయసు లేదు. బాట అంటే మనకి ఎవరైనా సహాయం ఉంటే మనం యుద్ధం చేయొచ్చయ్యా. ఈ కురు సైన్యం అంటేను ఇప్పుడు కనపడతాను ఈ కురు సైన్యం యొక్క బలం అంటే వాడా నేను వీళ్ళకి ఎదురు పడి ఆ కురు సైన్యాన్ని ఎదురుస్తానా, నేను గెలుస్తానా, గెలవలేను. నగుని పగతొలి ప్రమోదమందగ బసులన్ దిగ విడచి పురజనంబులు జగడంగ మగడిపోక దేనతగాదే. అయితే నువ్వేం చెప్తాండవురా ఉత్తర, బాగానే చెప్తాండవు, నేను కురు సైన్యాన్ని ఏమో గెలలేనని చెప్తే అయితే మనకు జయమే వస్తుంది, ఈ కౌరవ సేనను మనం జయించవచ్చు, నువ్వేం భయపడద్దు అంటే అనుచు ఇవ్వచ్చుండు గడంగి చేరుబోయనిచ్చుటయో నాననంబు పల్లడిల్ల మానసంబు తల్లడిల్ల నా వల్లభవు భూకుమారుండిట్లనియే. ఎప్పుడైతే ఇవ్వచ్చుడు అంటే అర్జునుడు చెప్పినాడు, ఆయన తేరు నడుపుతున్నాడు. అప్పుడు నాననంబన అంటే తన యొక్క మనస్సులో పల్లటిల్లా ఆ మనస్సు అనేది చంచలం అయిపోతుంది, భయభ్రాంతం అయిపోతుంది. దవ్వులు విరిగిన పౌరులు నవ్వు దరగి మేలు మేలు నానా నాగకు నీ క్రొవ్వరుగదేని దలపది మెవ్వది జనితేని ఎనుచు నెత్తిన భీతిన్. ఏమయ్యా నీకు ఇంతన్నా కరుణ లేదయ్యా, నీకు కొంచెమన్నా కరుణ ఉంటే ఆ దవ్వులు విరిగిన బౌరులో అక్కడ ఉండేటువంటి యొక్క సైన్యాన్ని ఆ వాళ్ళని చూస్తుంటే నేను యుద్ధం చేసేది సామర్థ్యం లేదని చెప్తుండ కదా. నువ్వేమంటావు రేనైనా నువ్వు యుద్ధం చేయలేకపోతే అక్కడ ఉండేటువంటి కౌరవ సేన నవ్వుతారా నువ్వు చెప్తాండవు. అయితే నా యొక్క పరిస్థితి ఎట్లుందంటే మానసంబు తల్లబిల్ల నా భూవల్లభ కుమారుండు. అప్పుడు ఆ యొక్క ఉత్తరుడు నివ్వెద జినితేని ఎనిచి నెత్తిన భీతిన్. ఓ ఈడే వినేటట్టుగా లేడు, ఈడు నన్ను చంపేదానికి పూనుకున్నాడు. లేకపోతే రే ఆ రథం వెనక్కి మళ్ళీ ఆ స్వామిని నేను కొట్టుకుంటా ఉంటే అరే గోవులు తిప్పుకొని బాకపోతే మనకు అవమానం కదా, ఆ ఆడోళ్ళు ఏమంటారు ఆ స్త్రీలందరూ కూడా ఇట్లా నీతులు చెప్తాడు వీడు, ప్రాణం ఉంటే కదా నాకు. కాబట్టి నిక్కంగా నన్ను ప్రాణం తీసేదానికే ఈ పూనుకున్నాడు, నేను జయించేది లేదు, రెండు బాణాల్లో నాకు వెళ్ళిపోతా అని భయం చేత అంటున్నాడంట. శరములు శరాసనము ఎయ్యురథమపై దిగ్గి విడిచి యతిరభసమనన్. ఆ యొక్క శరాసనం అంటే ఆ యొక్క బాణాలు, బాణాల పొదగి, బాణాల పొదగి అంటే అంబుల పొదగి ఇవన్నీ రథంలో పెట్టినాడు కదా ఉత్తరుడు. ఈయన ఎవరో బృహన్నల, అవన్నీ ఆ యొక్క రథంలోనే విడిచిపెట్టి విడిచిపెట్టినటువంటి వాడయ్యే ఈయన ముందుకు పోతానట రథం తోలుకుంటా.
ఎగిరి దింపేసింది.
ఓ పోరా నాయన నువ్వు పో అనుకొని ధర.